సో గైస్ ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే Benhurకి నేను పడతా. Benhur వాళ్ళ ఇల్లు ఇగో చూపిస్తున్నది, ఇగో అది ఎల్లో కలర్ బిల్డింగ్ ఉంది కదా, అది Benhur వాళ్ళ ఇల్లు అనమాట.
Yellow colour, yellow and purple.
అవురా వాడు ఇట్లా పోతే ఈ గల్లీ నుంచి పోతే అంటే ఇప్పుడు బండి స్టార్ట్ చేసి అవతలకే పోతున్నా, అవతలకే.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
సో గైస్ పోతుండు చూడండి, ఒక దొంగ, దండుపాళ్యం దొంగ,
ఒక దొంగ కూడా మనం ఇంత చోరేమే చోర్.
దొంగ అంటుండు వాడికి. వచ్చిందా అది? ఆహా.
మొన్న వచ్చిన
సో గైస్ ఇగో ఆమె అయితే వచ్చిందనమాట.
చూసుకోరి, నేను ఏం చెప్పినా, నేను చెప్పింది అయ్యింది. ఏడవైనా దొరికి.
సో గైస్ ఫైనల్లీ మనం చేసేదే వేరుంటాయి.
హలో
సో గైస్ భయా వెరర్
ఆ Benhur బాయ్, ఆ Benhur బాయ్ ఎడికొచ్చినావు?
అరే మీకు పని పడలేదు, ఆయనకనే పడతారా?
నీకు పని పడలేదు అగో అన్నా.
నా జిందగీ నా జిందగీ పర.
ఇగో గైస్
ఎందుకన్నా అట్లా చేస్తున్నావు? అరే
ఏం ఆఫ్ చేయి.
సరే ఇగో.
సరే నువ్వు నా తీయలే మదాకాడకు నువ్వు. ముఖం చూడండి.
అరే అరే వద్దని చెప్తే అర్థమవుతుందా? ఏంది వాళ్ళ ఏంది ఏం చేసా నేను?
ఏంది నువ్వు చేసినప్పుడు ఏం లే. Welcome back to Pareshan boys 1.
పరేషాన్
ఇవాళ వచ్చేసి ఏంటంటే Benhur నాకు పట్టుకుందాం అనుకొని నా మీద ఒక వీడియో తీసిండు అనమాట. నాకు ఫాలో అయ్యక
అంటే అన్న పైన అనుమానం పడి అన్నని ఎంట పడ్డాడు అనమాట. చి ఎట్లా పడకుంది అన్న ఒక
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట.
చి ఇంత గలీజ్ అన్నమా.
సో గైస్ ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మార్నింగ్ నుంచి ఇప్పుడు ప్రెసెంట్ టైం అయితే 3 అవుతుంది. ఇవాళ షూట్ లేదని చెప్పి Benhur ఇంట్లోనే ఉన్నాడు. సన్నీకి వాళ్ళ ఇంట్లోనే పెట్టినా నేను, Benhur వాళ్ళ ఫ్రెండ్ తెలుసు కదా. సో ఇప్పుడు రెడీ అవుతుండంట. సో Benhurకి నేను పడతా, మీరు చూడండి. వాడు నాకు పట్టిండు కదా.
ఎట్లయితే Benhur అన్న ఇమ్రాన్ అన్న పడదాం అనుకున్నావు, కాకపోతే మేము పోయి Benhur అన్న పడతాం ఈరోజు. ఎడబోతుండో
ఇవాళ Benhur వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి వాడు ఇవాళ ఎటు పోతుండే ఏందనేది మీ అందరికి చూపిస్తా. కానీ నిజంగా అంటున్నా గైస్, వాడు రెడీ అవుతుండంట. సో మనకైతే ఫోన్ వచ్చింది. ప్రెసెంట్ వాళ్ళ ఇంటి దగ్గర పోయిన తర్వాత ల్యాక్ చేయకుండా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను వానికి ఫాలో కావడం అయితే స్టార్ట్ చేస్తా. ఇవాళ చూద్దాం, వాడు నాకు పడతాడా నేను వాడిని పడతాడా చూద్దాం.
చూడు బెన్నర్ అన్న, నువ్వు దొరకకపోతే గుండు కొట్టించుకుంటా Benhur అన్న.
సన్నీ.
అమ్మా
సో గైస్ ఫైనల్లీ Benhur వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసినాం. Benhur వాళ్ళ ఇల్లు ఈడికెళ్ళి మీకు చూపిస్తా. సో అది అనమాట.
గది
సో ఆడుంది కదా. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే సన్నీ అయితే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. నంబర్ రాసుకో. సో Benhurకి బాబు చెప్పురా, పడతావా పట్టవా?
అడుగు చూసుకో, ఇప్పుడే అలా రియాక్షన్ తర్వాత ఇస్తాను నేను.
ఏంది
చూడు రీ దొరుకుతాడో దొరకడో అర్థమవుతలేడు. దొరుకుతాడంట అన్న పక్క 100%.
వాడు రెడీ అవుతుండంట.
సో గైస్ ఫైనల్ అయితే మనకి నాకు ఎట్లా చేసిండో మీరు అందరికి తెలుసు కదా, నాకు ఫాలో చేసిండు. ఇవాళ ప్రెసెంట్ అయితే నేను Benhur ఫాలో చేస్తా. ఫోన్ చేయి, ఫోన్ చేయి.
అవునా?
అరే ఏమైందిరా, వెళ్ళినా?
ఇంకా వెళ్ళలే అన్న, వెళ్తున్నా అనుకుంటా. ఇప్పుడే ఫోన్ వచ్చింది.
పక్క ఆమెనే చేసిందా?
ఇప్పుడే పక్కా ఆమెనే. వస్తా అంటే వద్దు, నేను వస్తా అంటే వద్దు వద్దు అన్నాడు. ఎందుకు అని తీసుకెళ్తాడు, వద్దు వద్దు అంటాడు.
నువ్వు వస్తా అంటే వద్దన్నాడా?
నాకు పని ఉంది, నాకు పని ఉంది, నాకు పని ఉంది అనుకుంటా అంటుండు. ఏడికి పోతున్నావు అంటే నేను జర బయటకు పోయేసి వస్తా పని మీద అని అంటుండు.
పని మీద బయటికి పోయి వస్తా అంటున్నా.
షూలు వేసుకొని పైకి, షూలు తీసుకొని పైకి పోయి క్లీన్ చేసుకొని.
సరే, వాడు బయలుదేరంగానే నాకు చెప్పు.
అన్న
100% పోరినే కలవని పోతుండు.
సో గైస్ పక్కా 99.999% అమ్మాయితోనే కలవని పోతుండంట.
101%.
సో ప్రెసెంట్ అయితే అరే ఫోన్లో కూడా వీడియోది Benhur వాళ్ళ ఇల్లు ఇగో చూపిస్తున్నా చూడు, ఇగో అది ఎల్లో కలర్ బిల్డింగ్ ఉంది కదా, అది Benhur వాళ్ళ ఇల్లు అనమాట.
బెన్నర్ yellow colour, yellow and purple.
వీడు ఎంతసేపు చేస్తాడు రానికి. నీ ఫీలింగ్ ఏందిరా, నీ ఫీలింగ్ ఏంది?
పోరి దగ్గర పోతుండే కదా, మంచిగా ఉండాలా.
అటు రాకరా, ఇట్రా దొరికిపోతాం
మనమే అటు పోతున్నాం.
కదా. సో గైస్ మేమైతే ఇక్కడ దాచుకున్నాం అనమాట.
చి అన్న అన్న అన్నను అనుమానించే నీకు ఆ థాట్ ఎట్లా వచ్చిందన్న?
లే అన్న ఎవరితో తిరుగుతాడు అనుకుంటుండ్రా?
అన్న నాతో తిరుగుతాడు, లేకపోతే నీకు ఎవరు దోస్తులు ఉన్నాడు అనుకో, ఏమో నాకు తెలియదు అన్న.
నా లేదురా, నాకు పెళ్ళయింది, నేను ఓన్తో తిరుగుతారా?
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
లే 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 అన్న ఎవరితో తిరగాడు, మాతోనే తిరుగుతాడు, ఆర్క వాళ్ళతో తిరుగుతాడు. మేమే ఏమన్నా ఉంటే మేమే మాతోనే తిరుగుతాడు. కాకపోతే ఎట్లా అనుమానించబోతే అయిందన్న నీకు?
ఈ దొంగోడు Benhur గాడు.
నీ అంత దొంగ అనుకోలేదా నేను?
ఏమైందిరా, ఏమైందిరా నీకు?
దొరుకుతాడు, దొరకడా? దొరికినప్పుడు చూసుకో, ఇయర్ మరి ఇచ్చేయాలి.
ఏం చేస్తావురా దొరికినప్పుడు, ఏం చేస్తావు?
దొరికినప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ సిగ్గులేదా అన్న, మీ డాడీ మొన్ననే కొట్టిండు తిట్టిండు ఇంత, మళ్ళీ సిగ్గురాలే అని చెప్పి మళ్ళీ ఇస్తాం, మళ్ళీ తడిస్తాం.
లేదురా వాడు నాకు ఫాలో చేసిండు, ఎంతవరకు కరెక్ట్?
ఎంతవరకు కరెక్ట్? నేనే కాదు ఇప్పటిదాకా ఫాలో
అవురా వాడు ఇట్లా పోతే, ఈ గల్లీ నుంచి పోతే అంటే ఇప్పుడు
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అన్నీ చెప్పగా పోతే అట్లనే పోవాలా.
అన్నాడు కాదురా, వస్తే దాచుకోం, బండి ఆడ పెట్టేద్దామా?
వస్తే దాచుకుంటే దీన్ని చూడనా
బండి నూకుదామా?
ఇంకా తీసుకో బండి, బండి ఇంకా తీసుకో. ఆగు, ఇగో పట్టుకో, నేనే తీసుకుంటా, ఆగు. దీంట్లో
మా మాస్టర్ మైండ్ ఉంది అన్న. మరి సౌండ్ రాదు అన్న ఆయనకి? బండి వెనకాల
లేదు, వాని బండికి కూడా సౌండ్ ఉంది కదా, సౌండ్ రాదు.
పోరుతోనే పోతున్నాడు, పెద్ద బండి తీస్తాడు.
సో గైస్ ఇవాళ అయితే దొరికిండ్రా బాబు. అరే Benhur, అరే ఇచ్చేద్దామా?
నీకేం అనిపిస్తలే అన్న?
అరే వాడు నాకు ఎత్తుకుదాం అనుకుంటున్నావు, వాని తెలియదు, మంచి మనుషులకే ఎత్తుకేసిన నేను, అది వాని తెలియదు. అరే ఫోన్ చేయవానికి మళ్ళీ ఒకసారి.
వస్తే అర్థమవుతుంది అన్నిసార్లు చూడు.
ఎంతసేపు అవుతుందిరా మనం వచ్చి? సో గైస్ ఇప్పటికి చాలాసేపు అవుతుంది అనమాట మేము వచ్చేసి ఇడికి.
చూడక నా రపకున ఎవరైనా చూసిర్రు అనుకో, వాళ్ళ దోస్తులు చూసి చెప్పిర్రు అనుకో, వీడు రానన్నా అని చెప్పి.
హెల్మెట్ పెట్టి హలో
మాట్లాడుతున్నాను.
వస్తుంది వస్తుంది, కిందికి వస్తుంది.
కిందికి వస్తుండా?
కనిపిస్తాడా?
వస్తుండా? పో. అగో సరే, సన్నీ సన్నీ మీద ఉన్నాడు, మూడు మీదికెళ్ళేమో చెప్తుండు. అరే దాచుకో, కారు ఎక్కడికి వెళ్ళి తీరా.
కొంచెం వెనకాల కార్ ఇంకా ఇంకా వెళ్ళిందా?
సో గైస్ మనం దొంగకైతే పట్టబోతున్నాం.
దొంగను కూడా ఇంతవరకు పట్టలే, బెన్నరన్న నడుపుతున్నాం మనం.
సో ఇవాళ వార్తలు ఏంటంటే, ఇవాళ ఒక బ్రేకింగ్ న్యూస్, ఒక అమ్మాయితో తిరుగుతున్న Benhur.
బ్రేకింగ్ న్యూస్,
ఈసారి అయితే మొత్తానికే ఫోటో ముఖమే రివీల్ చేసేస్తా, మీరు చూడుర్రి.
ఎవరైనా అనుమానం పడితే ఆడల పైన పడాలి కానీ ఒక మొగని పైన వాడు ఏందని అనుమానం.
వస్తుండట, వస్తుండు. సో గైస్, అరే బాబు ఏడున్నారా? వస్తుండట.
నాకు భయం అవుతుంది, ఏడో దొరకబడతాడా అని మనల్ని.
ఏం దొరకబడితే ఫాలో చేద్దాం ఇల్లు, ఆమె ఇంటి బయట పోయి ఉంచుదాం మనం. సో గైస్ వచ్చిండంట Benhur. గేట్ తీసిండు. అరే గేట్ తీసిండు, మంచిది తీరా. వచ్చిండా?
అదే
క్లిక్ చేయి, మంచి క్లిక్ చేయి. సో గైస్ Benhur అయితే బయటికి అగో వచ్చిండు. సో గైస్ అగో, అరే వీడు బండి స్టార్ట్ చేస్తుంది, దారా బబ్బు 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 దారా.
పోరి బాయ్, జల్దీ పోరి బాయ్.
బండి స్టార్ట్ చేసి అవతలకే పోతున్నా, అవతలకే పోతున్నా. దా దా.
అన్నా పోలే పోలే ఆగురు, పోలే పోలే.
పోలే,
నుక్కు నుక్కు నుక్కు.
దిగు దిగు, నూకురా నువ్వు, నూకు స్టార్ట్ నూకురా. సో గైస్ బండి తుడుస్తుండంట.
వాళ్ళు ఇంటికాడ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నాడు మనకి, పోలే పోలే అని చెప్పి.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ దొరికిపోయిండు అనుకోరి మాకు. కానీ వాడు అమ్మాయి దగ్గర పోతుండే, ఎడ పోతుండు మనకు తెలియదా. సో అమ్మాయి దగ్గర పోతుంటే బండి తుడవాలంట.
100% పక్క పోరు దగ్గరికి పోతుండు. పోకపోతే చెప్తున్నా గుండు పట్టించుకుంటే ఇమ్రాన్ గడ్డం కోసేస్తా.
నా గడ్డం ఎందుకురా పోతాడు
పక్క పోతున్నా పోతాడు.
వాడు. ఎంతసేపు తుడుస్తుండు రా భయ్.
పోరు ఎక్కద్దా వెనకాల?
మా గురించి ఎప్పుడైనా తుడిచిండా రా బాబు? మన బండి ఎక్కితే తుడిచిండా?
ఇంకా మన కాదు బండ్ల పెట్రోల్ మనమే కొట్టిపోయాలి అడిగిన పోతే.
ఇప్పుడు పోరికి ఎట్లా పెడుతుండు పైసలు? ఇవన్నీ అడుగుదాం మనం.
అదే దొరకని ముఖం ఉండదు మాట్లాడనికి.
అన్నా పోతున్నా
దా దా పోతుండు, దా కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. నాకు అరే కానీ ఫోని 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 జల్దీ ఫోని ఫోని.
ఫోన్ ఇస్తే
ఇక నువ్వు సన్నిగాంతో బండి ఎక్కిరా. ఎటు పోయినా?
మెల్లగా మెల్లగా మెల్లగా
వీడు రాంగ్ రూట్ పోతున్నా, ఇటు కట్టి కొట్టి.
అన్న, మెల్లగా అన్న, సౌండ్ వస్తుందా అన్న?
అయ్యో హాయ్ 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 అన్న
హాయ్ హాయ్ అన్న. బగాయించక బగాయించక బగాయించకన్నా.
బాగా ఇస్తలేను రా, ఆగు.
అయినా సౌండ్ వస్తుంది.
మిస్ అయితే కష్టం రా.
దొరకడు.
సో గైస్ పోతుండు చూడండి, ఒక దొంగ, దండుపాళ్యం దొంగ
ఒక దొంగని కూడా మనం ఇంత అయ్యో
రాంగ్ రోడ్ పోతుండు.
మరి సరే మనం కాదు అది కాదన్న, మనం ఎక్కడికైనా బయట
సో గైస్ అది ఎటు పోయిండ్రా? వాడ ముందట పోతుడు.
కాదు, మనం ఎడైనా బయటికి పోయినా మనకు షూట్స్ లేకుండా మనం చెప్పి తీసుకోబోతుండే కదా, అది కూడా చెప్తున్నాడు మనకి. నీకు పోతున్నామన్నా ఇట్లా అని చెప్పి ఆపి ఆపు బండి ఆపు బండి ఆపు, దాశపెట్టలేకపోతే బండి అన్న.
ఆపిండా?
ఓని ఓని ఓని
ఆపిండా?
ఓ ఫ్రెండ్స్ ఆడ ఆగాడు.
ఆడ ఆగింది కనిపిస్తుందా? దాంట్లో కనిపిస్తుందా?
కనిపిస్తలే కనిపిస్తలే కనిపిస్తలే
అవతల రోడ్డు పోవాలా? అవతల రోడ్డు పోదాం, జరుగు జరుగు.
కొంచెం అన్న అన్న
సో గైస్ ఈడనే ఉన్నాడు, బండి అయితే ఆఫ్ చేసినాను.
మా ముందెనకాల కూడా వస్తలేడు.
ఇక్కడిది ఈడికెళ్ళి ఈడికెళ్ళి ఈడికెళ్ళి
మేము దగ్గర ఉన్నాము.
ఈడికెళ్ళి మనం కనిపి
చోరే ఉన్నాయి చోర్. ఓ అన్న అన్న అన్న
దొంగ అంటుండు వాడికి. వచ్చిందా అది? ఆహా.
మొన్న వచ్చిన
సో గైస్ ఇగో ఆమె అయితే వచ్చిందనమాట. సో
చూసుకోరి, నేను ఏం చెప్పినా, నేను చెప్పింది అయ్యింది.
దా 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 దొరికిడు రా, దొరికిడు దా. ఏడికెళ్ళి వచ్చిందా ఆమె?
ఏమా
ఏ ఫోన్ షాప్ నుంచి వచ్చింది అనమాట ఆమె.
ఓనన్నా దొరకడన్నా, మళ్ళీ ముంగడమైతే దొరకడు.
అరే వెళ్ళిపోతుండ్రా, లైవ్ పడదాం, కథం అయిపోయాడు. సరే కూడా పోయి దొరకడు దొరకడు అన్నాం, మనకు దొరికాడు.
దొరికిండు, దొరకడు దొరకడు అనుకుంటే
మన పక్కన పోయి చూస్తే కథం అయిపోయి అయిపోయి.
మొన్ననే మొన్ననే చెప్పిండు కదా.
అరే మిర్రర్ గారు నెక్స్ట్ లెవెల్ దొరికిండు అనమాట. ఏమిరా బాబు, చేయగొట్టు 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 చేయగొట్టు, ఖాళీ అయిపోయాడు అనుకో. అరే ఏడో పోతాడు చూసాం ఆగు. చెప్ప వెళ్ళిపోదామా? ముందటికి వెళ్ళిపోదామా? ఇప్పుడే ఇప్పుడే వెళ్ళిపోదామా?
వద్దు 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 వద్దు, వాళ్ళు ఏడవతారు.
రివీల్ చేసాం రావాలి.
పోనీ పోనీ అన్న వెళ్ళిపోయినా అన్న ఏడవైనా దొరికి.
అయ్యా భయా. సో గైస్ ఫైనల్లీ మనం చేసేదే వేరుంటాయి.
హలో
సో గైస్ డేంజర్ అయితే దొరికిపోయాడు అనమాట.
CID shot
CID కంటే డేంజర్ షాట్ అనుకోర్రి భయా. బాగా పడతా. అరే వెళ్ళిపోయిండ్రా.
వెళ్ళిపోయి పోనీ.
అగో ఆడ ఉన్నాడు చూడరా. వీడు బండి మీద పోతే దొరకడు, మనం ముందే ముందే రివీల్ చేసేద్దాం.
మళ్ళా ముంగడ పోతే దొరకడు.
మాకు వాడు మళ్ళీ దొరకడు, చెప్పేద్దాం వానికి ఏడ పోతున్నావు. క్యాప్చర్ వేసేద్దామా?
జీత మరీ ఇంత గలీజ్గా దొరుకుతాడు అనుకోలేను నేను.
అది కూడా ఎంత జల్ది దొరికిండు.
Redhanded. అమ్మా ఆమెనే ఆమెనే
ఇవే ఆమెనా ఆమెరా ఆమెనా? ఏ హెల్మెట్ వేసుకున్నా నాకు కనిపిస్తలే క్లియర్గా ఆమె.
ఆమెనేనా?
అరే ఏడపోయిండ్రా? సో గైస్ ఫైనల్లీ చూడుర్రి, మన దండుపాళ్యం దొంగ అయితే దొరికిండు మనకి. కానీ ఇంత డేంజర్ దొరుకుతాడు అనుకోలేదు నేను. అరే వీడు డేంజర్ దొరికిండు. వాని బండి సౌండ్కి మన బండి సౌండ్కి వినిపించదురా.
అందుకే సెట్ నైన్ తీసిండు.
వెళ్ళిపోతుండ్రా. వెళ్ళిపోయినరా. హాయ్ హాయ్ అన్న, హాయ్ చెప్తున్నా నేనేమోతే. అరే వీడు ఏడ వెళ్ళిపోయిండు? సో గైస్ చూడండి, అగో పట్టుకొని హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న.
మెల్ల మెల్ల అంతంగా కనిపిస్తాం అలా.
అరే అరే అగో అగో, అరే అవు ఆ బండి వెనకాల ఉరుకుతుంది చూడు. అబ్బా అగో అగో, అరే అగో అగో
చూస్తాడు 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 చూస్తాడు. మన ఇంట పడగల అన్నది.
అగో గైస్, ఆవు బెన్నర్ వెనకాల పోతుంది.
ఆగు, ఇప్పుడు అది మనం పోయినట్టు మన ఇంట పడుతుంది. 2 నిమిషాలు ఆగు.
ఆవు ఆవు అన్న కొంచెం బస్సు అవతల పెట్టా, ఇటు వెళ్ళిపోతావు. ఆవు ఆవు వెనకాల వీడు ఎడపోయినా వెళ్ళిపోయినా?
ముంగట point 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 point
ఓ guys బాబు వాడు వెళ్ళిపోతుండు. అరే జరుగు అంకుల్. అరే అట్లా పట్టుకోకరా బాబు, వదిలే అది వదిలే. ఈ కెమెరా దీంట్లో షూట్ అవుతుంది, నువ్వు తీసే తీసే ఫోన్ తీసే.
తీసేలా
వెళ్ళిపోతుండు వాడు, వెళ్ళిపోతుండు ఉన్నారు. సో గైస్ చూడండి, మన దండుపాళ్యం రివీల్ చేసేద్దాం రాగు.
అన్న వద్దు, ఇప్పుడు వద్దు అన్న, వద్దన్న అన్న వద్దన్న.
చెప్పేద్దాం రా భయ్, వాడు మళ్ళీ వెళ్ళిపోతే కష్టమవుతుంది.
నాకు ఏడికి పోతాడా అనిపిస్తుంది అన్న. ఎడికైనా పోతా చూడండి, ఎడికైనా పోనీ, ఏం కాదు, ట్యాంక్ ఫుల్ ఉంది పోనీ.
ఏడ పోతారు రా భయ్, ఏదో ట్యాంక్ ఫుల్ కాదురా, ఏడ పోతారు? రివీల్ చేసేద్దాం. వాడు వెళ్ళిపోతే ఎట్లా రా, వాడు వెళ్ళిపోతే ఎట్లా?
వద్దు వద్దు, ఏడికి పోతాడు వద్దు, ఇది కూడా పెద్ద పండుగ పోనీ.
అరే ఓ ఎటు పోయిండు, రైటా లెఫ్టా?
ఆగు ఒకటే
అగో. సో గైస్ చూడండి, అరే రివీల్ చేసేద్దాం నా మాట నువ్వు.
వద్దు ప్లీజ్.
అరే రాదు, అరే ఎంత అయిపోతుంది రా భయ్, ఏడా వాళ్ళ ఇంకా.
అరే ఏడదాకా పోతాడు చూసాము. అరే అరే ఏడదాకా వచ్చినాం, దొరికింది, ఏడికి పోడు, వద్దు అవసరం లే, వద్దు వద్దు.
అరే ఏడా పోడు రా భయ్. సో గైస్ మన దండుపాళ్యం దొంగ అయితే దొరికిండు.
ఆ దొంగ ఏడదాకా పోతాడు చూడని, ఆగు.
అరే వాడు ఏమైనా పర్సనల్ అట్లాంటివి పోతే ఎందుకురా, గలీజ్ ఉండదా?
పర్సనల్ కట్టేసాం, వద్దు.
ఏడవైనరా? అగో అగో ఆడున్నా. సో గైస్ అగో ఆడ పోతుండు, అగో చూడండి, అగో అటు పోతుండు.
ఇటు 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 పోతాడు, ఇటు పోతాడు, ఇటు పోతుందా? ఇటు పోయి. అరే
అయ్యా ఛీ.
దొరకడన్న మళ్ళా
అందుకే రివీల్ చేసాంరా బాబు అంటే ఇప్పుడు మొత్తం బిస్కెట్ అవుతుంది.
వద్దు. దొరుకు.
ఏడున్నా?
ఆయనోడు ముంగట.
ఆ భయా ఆ వెరర్.
ఆ Benhur బాయ్, ఆ Benhur బాయ్
సో గైస్ మనోడైతే డేంజర్ దొరికి
ఎడికొచ్చినావు?
అరే మీకు పని పడలేదు, అంకల్నే పడతారా
నీకు పని పడలేదు. అగో అన్నా
నా జిందగీ నా జిందగీ
లేదు. నాకు పడతావా?
ప్రైవసీ అంట
నాకు పడతావా నువ్వు? చెప్పు, నా సంసారంలో నిప్పు పెడతావా నువ్వు?
నీకు. రాముని లాంటి అన్న పైన ఎట్లా వచ్చిందా నీకు డౌట్?
ఎట్లా ఇట్లా ఇట్లా
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అన్న? నీకు నా అంకల్ పని మొత్తం
నీకు నా ఇంకలు ఎందుకు పని మళ్ళా?
అన్నని కానీ నీకేం పని?
మళ్ళీ నువ్వు వీడియో పెట్టినది నేను అంకల్ వచ్చినా అసలు నీకు ఎందుకు వచ్చినావు?
నేను కూడా అంతే, నేను కూడా అంతే, నేను కూడా అంతే,
నీకు ఎవరు చెప్పిండు?
ఇగో ఇన్ఫార్మర్ నీ ఇంట్లోనే ఉన్నాడు సన్నీ.
నేను కూడా అంతే. మా దగ్గర కూడా మనుషులు ఉంటారు,
గాడు నన్ను హౌలగాన్ని చేసిండు.
మా దగ్గర కూడా చెప్తారు.
మీ సన్నే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మాకు.
ఈమెకు డైరెక్ట్ చూపించేసా గాయస్, ఈమె ముఖం చూడుర్రి, మీకు రివీల్ చేస్తా.
సన్నీ అని పని అయితే అయిపోయింది అన్న.
ఎందుకు అయిపోతుంది?
అరే ఏమన్నా అరే వద్దానా?
ఏంది
లాస్ట్ టైం స్టోరీ చేసాం, మా డాడీ చూసి ఎంత సీరియస్ అయినా అవసరం ఇప్పుడు ఇదంతా.
సీరియస్ అయినప్పుడు మళ్ళీ నీకు సిగ్గుండాలి, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
సీరియస్ నువ్వు ఎందుకు తిరుగుతున్నావా? నీ సిగ్గుండాలా నీకు? అరే ఇక దీంట్లో వస్తుందా?
సరే దాంట్లో తీసే దీంట్లో ఉందిగా,
ఫోన్ ఇయ్యనా? ఫోన్ ఆమె ముఖం చూపించాలా?
అరే అన్న ఏమన్నా భయపడిస్తున్నావు?
దీంట్లో పడ్డది, ఆమె ముఖం పడ్డది దీంట్లో.
భయపడ. సో గైస్ చూడ, డిలీట్ చేస్తాడు వీడియో, డిలీట్ చేస్తాడు.
సో గైస్ చూడుర్రి.
సో గైస్ చూడండి, మన దండుపాలెం దొంగ అయితే దొరికిందనమాట.
అరే అన్న తమాషా చేయకనా ప్లీజ్.
ఏడవతో ఆమెకు వదలం కదా ఈసారి. సో గైస్ మళ్ళీ Redhanded గా దొరికిపోయిండు. ఆమె ముఖం చూపిస్తావా?
Redhanded అన్న. అరే వద్దానా?
ఆమె ముఖం
అరే ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు? మొన్ననే చెప్పినా అంతగానం
ఏం రివీల్ చేసినాం అవసరం? అరే బాబు ఏమో మాట్లాడుతుంటారా భయ్, మాట్లాడు నువ్వే.
అన్నా. వద్దాన్నా, అరే
ముఖం చూపి,
అరే ఆగు, ఏం
వద్దానా? ఇగో మొత్తం పబ్లిక్ ఉన్నారు
ఆమె ముఖం చూపిట్రా.
సో గైస్ అందరు చూస్తున్నారు, అయ్యో వీడు దొంగ ఆడు దొరికిపోయిండు.
అన్న. నువ్వు ఏడవైనా తీస్తున్నావేమో నాకు అర్థమవుతుంది.
ఏమి
ఆఫ్ చేయ ఫస్ట్. అరే నీ కాలు మొక్తానా, ఇవన్నీ లెక్కలు చేయకు నువ్వు.
సరే తినడానికి వచ్చినాడు మాకు చెప్పిండా?
ఏమైందా? ఎట్లా దొరికిండ్రా?
భయా నువ్వు
ఏడు మీ సార్
చుట్టుముట్టంతా నీ వాళ్ళు ఉన్నారన్న, అందుకే నీకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి అన్నా.
ఇక ఆమె ముఖం తీసేయమంటారు.
అరే
అరే వద్దు అట్లా చేయకు. సో గైస్ బాబు చెప్పురా, మాట్లాడరా, ఏమైంది చెప్పు, ఏమైంది?
ఏమైంది? పట్టుకో పట్టుకో. పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మళ్ళీ.
ఆ బట్టలు ఏంది, అదేంది, ఆ దండుపాలెం కాళ్ళక నువ్వేంది, ఆమె ఏంది?
ఆమె ముఖం రివీల్ చేద్దాం. గుంజురా గుంజురా ఏమైంది?
వచ్చిండుగా పట్టినందుకు కొడుతున్నాను.
అయ్యో దండుపాలెం దొరికిపోయిండు రివీల్ చేయడానికి. ఒక అమ్మాయితో తిరిగి దొరికిపోయిండు. కదరా ఇమ్రాన్ అన్న ఫాలో చేస్తుండు తప్పు కదా చెప్పు. ఇమ్రాన్ అన్న జోలికి వస్తే ఏం చేస్తారు చెప్పు.
మళ్ళా పట్టేస్తాడన్న. ఇక్కడ ఓపెన్ తిరగదు, ఓపెన్ తిరిగితే పట్టేస్తారన్న ఎవరైనా.
సో గైస్ ఆమె, అరే ఆమెతో మాట్లాడరా భయ్, మాట్లాడు, ఆమె మాట్లాడు. ఏది ఏంది ప్లీజ్
వద్దు ముఖం పెడదా.
వీడియో ఆఫ్ చేయన్నా
ప్లీజ్ మీ బాయ్ ఫ్రెండ్ నా బండి వెనకాల వచ్చి నాకు ఏవో పోరి ఉన్నారు. ఆ భయా
మా చెత్త నా కొడక, పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
చెప్పిండు. నేను వద్దు, నేను తర్వాత నేను తీసుకొస్తా తర్వాత అని చెప్తే నీకు చెప్పిన.
రాడు అబ్బా అదే కొడతావా?
లే వద్దు ఇక.
నాకు అర్థమైందిరా.
ఏ ఆహా రేపటికెళ్ళి నాతో రారా, రేపటికెళ్ళి నా దగ్గరికి రా.
అయ్యో ఆడు అసలు వస్తాడు, నేను వద్దని చెప్పిన. ఆడు వస్తాడు, నేను వద్దని చెప్పిన.
ఏ రోజు
ఎందుకు వద్దని చెప్పినట్టు కొడుతాను పోతున్నావు అన్నా?
వీడియో ఆఫ్ చేసి మాట్లాడచ్చు కదా,
వీడియో ఆఫ్ చేసి మాట్లాడదాం.
ఎడికి తొక్క పెట్టుకుంటావు కదా.
అవసరమా?
అరే బాబు సన్నీ, నువ్వు వెళ్ళిపోతాను, నాకు కనిపించింది ఇంకోసారి.
అవ అన్న కొడుతుండు.
ఎందుకు ఏమైంది? అరే నువ్వు కనిపి, అరే నువ్వు సూపర్ రా.
I love you Raja.
ఏం టూ మచ్? హలో
సరే కాదు,
నువ్వు పైకి పోతుంది మళ్ళీ అన్న.
ఏంది బాబు నీ బాధ అసలు?
అసలు చేయకరా పోయి.
ముఖం ముఖం ఇరగొడతావా?
అంతా నీ వల్లనే.
కాదు, మాకు దింపినకేమో పైసలు రావు. మేము ఎప్పుడైనా ఇమ్రాన్
అరే తినిపిలేదు అలా మండి గిండి తీసుకో, ఎప్పుడు చూడు పైసలు వేయాలి పైసలు వేయాలి అంటారు.
ఇప్పుడు ఎవరు పెడతారు పైసలు?
నేను పెడుతున్నా, నువ్వు వెళ్ళు.
ఇమ్రానా
దొంగ రా, ఏక్ నంబర్.
అయ్యా నేనా?
నువ్వే
నేను నువ్వు ఎవరితో పోతున్నా అని చెప్పలే, ఏడున్నాడని అంటే పోతున్నాను
నువ్వు దొంగ, నీ ముఖం దొంగ.
ఎందుకు చెప్తారా పోయి తెలివా?
ఇట్లా.
బయటకు పోయినా చెప్పాలా? ఇవన్నీ ఎందుకు చెప్తావు? బయటకు పోతున్నానే చెప్పిన.
ఎందుకు చెప్తావు అంటే ఏం చెప్పాలా మనం, ఏం చెప్పాలా?
ఉన్నది చెప్పాలా
వీడియో ఆపు కదా కొంచెంసేపు.
అసలు నేను ఏందా, నువ్వు ఎందుకు యాంకర్ పడ్డావు నాకు అర్థమైతలే.
అన్న? అది కాదు,
సో గైస్ ఈమె ముఖం చూడర్రి. ఇగో గైస్
ఎందుకన్నా అట్లా చేస్తున్నావు? అరే
తినడానికి రావడం రావడం
ఏం ఆఫ్ చేయి.
సరే ఇగో,
సరే నువ్వు నా తీయలే మదాకాడకు నువ్వు. చెప్పు.
నువ్వు ఎందుకు యాంకర్ పడుతున్నావు?
నువ్వు నా ఇంకా పడ్డప్పుడు ఏం లేదా, నాకు పెళ్ళలేదు, నాకు నేను ఏదో
అరే ఫస్ట్ కెమెరాలో ఆఫ్ చేయను.
నువ్వు అన్న వెనకాల పడ్డప్పుడు, అన్న వెనకాల పడ్డప్పుడు అన్న నీ వెనకాల పడ్డప్పుడు తప్పులేదు,
అమ్మాయితో తిరుగుతున్నా అని రాంగ్ పోర్ట్రేట్ చేస్తున్నావు అందరికి.
మళ్ళీ
తప్పేం లేదు.
సో గైస్ ఆమె ముఖం చూడర్రి గైస్.
నువ్వు యాంకర్ చేసి పడుతున్నావు. అరే అన్న వద్దానా, ఇగో మంచిగా చెప్తున్నా, చెప్తున్నా నేను.
నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా లేదా?
ఆంటీ కనిపిస్తున్నా కదా,
ఓ నిన్ను చేసుకోవాలా ఇప్పుడు? నిన్ను చేసుకోరా?
నాకు కాదు ఆమె
అరే మా ఫ్రెండ్ అన్నా.
ఫ్రెండ్.
ఫ్రెండే కదా, చూపి ఫ్రెండ్ ముఖం చూపి.
సరే ఫ్రెండ్ ముఖం చూపి మన.
అరే ముఖాలు గికాలు వద్దానా, నా మాట అర్థం చేసుకో.
అరే
ఎందుకు ఫ్రెండే కదా.
సో గైస్
అరే బాబు,
ఓ వాడు కొడుతుండే, నన్ను పడ్డది మీరు కొడుతున్నాను, కొడుతున్నావు ఏంది కొడుతున్నావు?
అరే కొట్టేస్తుండు గైస్. అగో గైస్. సో గైస్ చూడండి గైస్,
అన్నా జర జంగాలు లిమిట్ ఉంటుందా? నా ఏమన్నా ఇంత చేస్తున్నావు?
ఏం లిమిట్, ఏం లిమిట్, ఏం చేస్తావు?
ఎట్లనే చేసినా నీకేమన్నా? అరే నీకు ఎంత సపోర్ట్ చేస్తా, నువ్వేమో
చేసుకో.
నేనే పెట్టిన వీడియో.
చేస్తున్నావు?
అన్న, మీ పర్సనల్ గొడవ మీ దగ్గర అన్న.
నేను ఒకటి అది కాదు, మరి నువ్వు అన్నపోయా
అరే ఆమె ఎందుకు టార్గెట్ చేసినావు నువ్వు?
నేను నువ్వు తిరుగుతున్నావు ఆమెతో, వేరే తిరిగినా నేను పెట్టేస్తా వీడియో.
అరే మేము ఆమె ఎందుకు పెడతావు అన్నా?
నేను నీ ఏమైనా కట్టాను.
నువ్వు నాది ఎట్లా పెట్టినావు?
కట్ చేసేసాను అమ్మాయి మొత్తం కట్ చేసేసిన అమ్మాయి
ఏంది
మళ్ళీ
మళ్ళీ ఎక్కిస్తాడు గైస్, మేము ముఖం చూపిస్తా. So guys excuse me, excuse me.
అన్న, వీడియో ఆఫ్.
వద్దానా?
కొడుతుండు, మళ్ళీ కొన్నికి వస్తున్నాను,
So guys బబ్బుని అయితే తుక్కు తుక్కు కొడుతుండు గైస్. కింద పడిపోయిండు బబ్బు చూడండి గైస్, కింద పడిపోయిండు, కొట్టేసిండు గైస్.
కొడుతుండు, అన్నని కూడా కొట్టిండు. చూడు చూడండి,
రే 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 రే, ఏంట్రా ఇది?
ఒక పోరన్న
అగో అగో గైస్ కొడుతుండు చూడు గైస్.
రా బాబులు, నేను కొట్టకుండా ఆడే కింద పడుతున్నా అన్న.
సో గైస్
మీరు ఎందుకని ఇవన్నీ చేస్తారు అసలు? ఏం పదపట్టిరన్నా?
కొట్టింది కట్ చేసా.
ఈమె ముఖం చూడండి.
అరే అరే వద్దని చెప్తే అర్థమవుతుందా? ఏంది వాళ్ళ ఏంది ఏం చేసా నేను?
ఏంది నువ్వు తీసినప్పుడు ఏం లేదా?
అన్న, పర్సనల్ ఇష్యూ ఉంటే
రిటర్న్ పైన వదులుతున్నావు.
సో గైస్
పర్సనల్ దగ్గర పెట్టండి కదా.
అరే వద్దానా ఇవన్నీ పెట్టాకని చెప్తే మళ్ళీ వీడియో చేస్తున్నావు.
నేనేం చేసిన మధ్యలో?
ఇంకా పెడతా ఇప్పుడు ఫేస్ పెట్టేస్తా.
బాబు, మొత్తం నీ వల్లనే బాబు.
కావాలంటే
సో గైస్ నువ్వు అది తీసినందుకు నేను కూడా తీసిన,
అవసరమా
సరే నేను ఏం తీయను ఇంకోసారి.
క్షమించండి.
నేను తీసా.
అంటే నువ్వు తిరిగే తిరగొచ్చు, నేను ఏం తీయొద్దు. మేము తిరగకపోయినా మాకు తీసి పెట్టేస్తావు.
ఏం తిరిగినావా? ఏడ తిరిగినా? ఏడ తిరిగినా చూపి మనం.
అన్న? మీ పర్సనల్ ఇష్యూ మీ దగ్గర ఉండని అన్న. నేనేం చేసిన మధ్యలో?
ఎందుకు తిరుగుతున్నావు ఆయనతోని?
ఎందుకు తిరుగుతున్నావు?
ఏం మంచోడని చెప్పి ఒక మృగాన్ని పట్టుకొని
ఇంకా అర్థమవుతుందా అంటే అర్థం చేసుకుంటలేరు.
కెమెరా.
ఒక మృగాంతో తిరుగుతావు.
అది తినడానికి రావడం కూడా తప్పేనా?
కొట్టేసి
సో గైస్ చూడండి, దొరికిపోయాడు అడ్డంగా ఒక అమ్మాయితోని.
కొట్టేసాం నీయనే
అన్న, ఆపు అన్న.
అయ్యో ఏం ఆపాలా?
పర్సనల్ పర్సనల్ దగ్గర పెట్టండి.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
తిన్నికి వచ్చి మీరు కనిపించారు.
మేము తిన్నీకి వచ్చినాం, మీరు దొరికిపోయారు, మేమేం చేస్తాం? నువ్వు ఎందుకు కొరుకుతున్నావా?
మేమేం చేయాలి?
అరే మేము వస్తున్నారు, నువ్వు ఎందుకు వస్తావు? అదే నీకు ఎగ్జాక్ట్ అదే ప్లేస్ ఎట్లా వస్తావు అన్న?
అరే మేము అట్లనే వచ్చినాం, మేము మా కెమెరా పెట్టుకొని
మొత్తం వీడు చేసిండు మొత్తం.
ఏం చేసినావు? వాళ్ళు ఎందుకు కొడుతున్నావు?
మేము వీడియో తీసుకుంటూ వస్తే మీరు కనిపించారు, మేమేం చేయాలా?
బాబు, నోరు మూయి ఫస్ట్.
ఇంక వెళ్ళిపో ఫస్ట్.
నీకు ఇంకోసారి మనం చెప్తే అడుగుతాను, అయిపోయింది
మొత్తం నీ వల్లనే.
ముఖం చూపి, ఆమె ఎక్కువ మాట్లాడుతుంది, ముఖం చూపి బాగా ఎక్కువ మాట్లాడుతుంది.
వీడికే లాస్ట్. ఓ అన్నా ఎందుకన్నా?
ఏమైందివా?
ఇప్పుడు తినడానికి రావడం కూడా తప్పేనా?
అరే నువ్వు ఇంత నీ ఏం చేస్తావు నీకు అర్థమవుతుందా అన్న అసలు?
అరే నేను తిని బ్లాగింగ్ చేసుకుంటున్నావా? ఫుడ్ బ్లాగ్ చేసుకుంటున్నా, చెప్పు, ఫుడ్ బ్లాగ్ చేస్తున్నాను.
అరే బ్లాగింగ్ చేసుకో నువ్వు, మా ఎందుకు చేస్తున్నావు బ్లాగింగ్?
సో మొత్తానికి అయితే తిన్నికైతే వచ్చేసినాం. తిన్నికి వస్తే డిన్నర్ అని దొరికింది, Redhanded దొరికింది మాకు బెటర్ అన్న కొడుతుంది.
అరే
Thank you. పుచ్చుకోండి. నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
లేదా నువ్వు చేస్తే చమత్కారం ఏం చేసేదా?
అన్న, మీ పర్సనల్ మీ పర్సనల్ కదా.
అది నేను చెప్పాలా?
ఓన్ పర్సనల్.
అది నేను చెప్పాలన్నా, నువ్వు కాదన్నా.
హలో, మీరు ఎందుకు తిరుగుతురా మా ఫ్రెండ్తో?
అరే మా ఇష్టం అన్న తిరుగుతాం. ఇప్పుడు ఏంది
మా ఇష్టం,
మేము కూడా బ్లాగింగ్ తీసాం.
మా ఇష్టం కాడికి వచ్చి చేస్తాం, మాది ఎందుకు
మా ఇష్టం,
సో గైస్
చేస్తావన్నా?
మా ఇష్టం.
ఆమె ముఖం చూపిస్తా.
అరే నేను కమలా పోలీసు వాళ్ళు ఇష్టం చెప్తున్నా.
వేరే
ఏమనిస్తాం, ఏమిస్తాం? పోరిని ఇంకెక్కించుకొని తిరుగుతుండు.
చిన్న మైనర్ ఏజ్ అమ్మాయి.
మైనరేజ్ అమ్మాయిని
హలో హలో, మైనర్ కాదు, ఇద్దరు మేజరే, అర్థమైందా?
Child marriage.
Child safety.
సరే ఏం చేయాలి చెప్పాను?
ఫేస్ రివీల్ చేయి, ఆమెకి ఇంట్రడ్యూస్ చేయి. సరే మీ ఇంటికి ఒక్కసారి తీసుకో ఆమె,
చేసి వద్దానా
అలా చెల్లుంటే పరిచయం చేయి.
వద్దానా? మా ఇంటికి ఎందుకన్నా? మొన్ననే ఇంత పెద్ద సీన్ క్రియేట్ చేసినావు, ఏం చూస్తావా?
ఒకసారి చూడాలని ఉంది. నువ్వు నా ఇంకా ఫాలో ఏం చూసినావో మేము కూడా అదే చూడాలనుకుంటున్నాం.
మేము కూడా నువ్వు ఎందుకు అన్నం ఫాలో అయినావు అని చెప్పు, అదొకటి చెప్పు.
నువ్వు మాట్లాడే మాటలేంది?
నువ్వెంతున్నావు? మా ఇష్టం, ఇట్లనే మాట్లాడతా.
ఏంది మీ ఇష్టం?
టైం ఎంత ఉంది చూడండి, 50.
నువ్వు స్కూల్కి పోకుండా ఏం చేసినావురా? నాకు అర్థమవుతుంది.
ఈరోజు మండే, మాకు హాలిడే. అది కాదు, ఇను బోనాలు మా ఇంటి కాడ బోనాలు
మండే హాలిడే ఏందన్నా? మండే ఎవరు నీకు హాలిడే ఇచ్చింది?
బోనాలు అవుతుంది.
కెమెరా ఆఫ్ చేయి, చప్పుడు లేక కూర్చొని
బోనాలు అవుతున్నాయి.
అరే అన్న ఓని రా, మేమే వెళ్ళిపోతాం.
తిందాం ఫస్ట్, మాట్లాడదాం.
ఏ నడువు
నేను కేసు పెడతా. 15 ఇయర్స్ అమ్మాయిని వేసుకొని తిరుగుతురు.
సో గాయస్ మళ్ళీ ఉరికిపోతురు ఉరికిపోతురు. పట్టుకో పట్టుకో పట్టుకో.
బాబు జరుగు బాబు.
ఏడబోతావు? ఓ కొడుతుండు కొడుతుండు.
సరే సరే కట్ చేస్తా కట్ చేస్తా దా. కట్ చేస్తా, లేకపోతే వీడియో పెట్టేస్తా. అరే పట్టుకో పట్టుకో, వీడియో పెట్టేస్తా.
కట్ చేయాలి వీడియో ఫస్ట్.
వీడియో పెట్టాలా? సరే ఆపుతాం.
వీడియో ఆపుతారా?